Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి. మామూలుగా మనం ఏదైనా పదార్థం వండేటప్పుడు అదొక పదార్థంగానే భావిస్తాము. ఆ పదార్థాన్ని భగవంతుడికి నివేదన చేసే సమయం వచ్చేసరికి నైవేద్యంగా భావిస్తాము. కానీ అది నివేదన అయిపోయిన మరుక్షణం ప్రసాదం అని చెప్పి భావిస్తూ ఉంటాము. భావన కాదు, అది వాస్తవము. ఆ ప్రసాదాన్ని మనం కళ్ళకద్దుకొని చాలా పవిత్రంగా తీసుకుంటూ ఉంటాం. ఈ నైవేద్యము, ఈ పదార్థము కాస్త ప్రసాదంగా మారే ఆ తత్వం గురించి వివరించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి దానము ప్రసాదము దాంట్లో తేడా ఏంటి? ప్రా అనే అక్షరం,
దానం ప్రసాదం.
ప్రసాదం దా అనేది ఉంటుంది. మనకి శుద్ధి విశుద్ధి వి అనేది డిఫరెన్స్ ఉంటుంది. శాంతి ప్రశాంతి ప్రా అనేది యాడ్ అవుతుంది. ఇది విశేషమైన శుద్ధి కలిగినది, విశేషమైనది అనే దానికి ప్ర అనే అక్షరం, వి అనే అక్షరం వాడతాం. అన్నదానం, అన్నప్రసాదం.
అవును,
అన్నప్రసాదం అంటే అందరూ పోయి తింటారు. అన్నదానం అంటే పేదలకు చేసేది, పేదవాళ్ళకి పెట్టేది అన్నదానం, టెంపుల్లో పెట్టేది అన్నప్రసాదం.
అవును, ప్రసాదం.
అంటే ఈ పదాలు తెలియక అన్నదానం అని బోర్డులు పెడతారు అన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే మన దేవుడికి మనం చూపించంగానే అది ఎట్లా అవుతుంది అంటే, మనం దేవుడితో మమేకమైనప్పుడు దేవుడితో అనేది అది ఒక ప్రాణశక్తికి సంబంధించింది. ఆ ప్రాణశక్తి అనేది అక్కడ ఉద్భవం అనేది జరుగుతుంది అనమాట. ఆ ప్రాణశక్తి ఎప్పుడైతే మనం నివేదన ఇస్తామో ఆ ప్రాణశక్తి ఖచ్చితంగా దాంట్లో మిళితమవుతుంది. దీనికి నైవేద్యం అనేది ఎప్పుడైతే ప్రాణశక్తితో కలుస్తుందో ఆటోమేటిక్గా అది ప్రసాదం కింద మారుతుంది. దీనికి ఎలా అంటే మనం గాయత్రి మంత్రంతో నివేదన చేస్తాం. గాయత్రి అనేది సూర్యశక్తిని ఆవాహనం చేసే మంత్రం. ఎప్పుడైతే ఆ సూర్యశక్తిలో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, ఆ పాజిటివ్ ఎనర్జీ బాగా నింపబడి నివేదన చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ శక్తి అనేది దాంట్లో వస్తుంది. అలాగే మనకి ప్రసాదం మీద చాలామంది నివేదన చేస్తే భగవంతుడు తింటాడా తిండా అనేది చాలా రీసెర్చ్లు జరిగింది.
అవును.
మనం అన్నాన్ని తీసుకొని ఒక కప్ ఆఫ్ రైస్ని తీసుకొని కొన్ని ప్రసాదాలు తీసుకొని దేవుడికి నివేదన పెట్టక ముందర వెయిట్, దేవుడికి నివేదన పెట్టిన తర్వాత వెయిట్ చూస్తే కొన్ని గ్రామ్స్ డిఫరెన్స్ వస్తుంది.
కానీ క్వాంటిటీ మనకు తగ్గినట్టు ఏం అనిపించదు కదా!
క్వాంటిటీ తగ్గదు, గ్రామ్స్లో వెయిట్ డిఫరెన్స్ వస్తుంది.
అంటే ఖచ్చితంగా భగవంతుడు తీసుకుంటున్నాడు,
స్వీకరిస్తాడు. అలాగే మనం టేస్ట్లో, మీకు టేస్ట్ పరంగా చూస్తే ముందర అదే ఫుడ్ని పక్కన తీసి పెట్టండి, నివేదన పెట్టండి. నివేదన పెట్టింది మీరే తినండి, నివేదన పెట్టండి కొద్దిగా పక్కన తీసి పెట్టింది అదే తినండి. రెండిట్లో టేస్ట్లో డిఫరెన్స్ ఉంటుంది.
ఏది ఎక్కువ రుచిగా ఉంటుంది? ప్రసాదం ఎక్కువ రుచిగా.
ప్రసాదం ఎక్కువ రుచిగా ఉంటుంది. సో ఎప్పుడైతే దైవము అనే భావనతో చేస్తున్నప్పుడు మనం వంట చేసేటప్పుడు కూడా మన భావన మారుతుంది. అంతకుముందర మామూలు కేవలం వంట అనేటప్పుడు మనం తినేటప్పుడు అనేక ఆలోచనలు, ఏదో ఫోన్లు మాట్లాడుకుంటూ చేస్తాం.
అవును.
అదే దైవము అన్నప్పుడు స్నానం చేసి ఫ్రెష్గా నీట్గా చేస్తారు. కొంతమంది అయితే మడిగట్టుకొని చేస్తారు. దాంట్లో ఆటోమేటిక్గా నువ్వు పవిత్ర భావంతో చేస్తున్నావు కాబట్టి నీకు పవిత్రత అనేది యాడ్ అవుతుంది. అదే దేవుడికి పెట్టావు కాబట్టి ఇంకా పవిత్రం అవుతుంది.
అవును.
పవిత్ర జలాలతో ఆచమనం చేసి దేవుడికి సమర్పించావు కాబట్టి ఇంకా అది శక్తివంతమవుతుంది. సో అనేక విధాలుగా శక్తివంతం చేసుకొని తినే ప్రాసెస్ మన సనాతనంగా మనకి నేర్పించారు. అలాగే ప్లేట్లో పెట్టిన తర్వాత కూడా దాన్ని ఆ ఉపాసన బట్టి అభిమంత్రించి అప్పుడు స్వీకరిస్తారు. అప్పుడు కూడా ప్రాణాయస్వ, అపానాయస్వ, వ్యానాయస్వ, ఉదానాయస్వ సమాన పంచ ప్రాణాలని, పంచ ప్రాణ శక్తుల్ని నాలో పెంచమని ఉద్దేశంతోనే చేస్తారు. ఓకే, పంచ ప్రాణశక్తుల్ని పెంచమనే ఉద్దేశంతో చేసినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, శరీరంలో ఎనర్జీ అనేది బిల్డ్ అవుతుంది. ఎనర్జీ అనేది బిల్డ్ అవుతున్నప్పుడు ఆటోమేటిక్గా దానికి అనేది ఒక పవర్ అనేది ఉంటుంది. ఎప్పుడైతే నివేదన ముందర అది అన్నమే, నివేదన తర్వాత ప్రసాదం, నివేదన తర్వాత పాయసమే, నివేదన ముందర, నివేదన తర్వాత అది ప్రసాదం కింద మారుతుంది. ఓ పండైనా సరే, ఫలమైనా సరే, ఆకైనా సరే, ఏదైనా సరే అది ముందరగా ఉంటుంది అనమాట. దానిలో ఒక పవిత్రత అనేది చేరుతుంది. ఆ పవిత్రత దేనివల్ల వస్తుందంటే ఆ యూనివర్సల్ పవర్ అనేది ఆ ప్రాంతంలో ఒక దేవస్థానంలో ఉంది. ఆ దేవస్థానంలో యూనివర్సల్ పవర్ ఉంటుంది. ఆ పవర్ ఆ దేవుడి దగ్గర ఎక్కువ ఉంటుంది. దానికి వేద మంత్రం తోడై వేదశక్తి, యూనివర్సల్ శక్తి ఇవి మిళితమైనప్పుడు ఆటోమేటిక్గా దానికి శక్తి వస్తుంది. ఆ శక్తి ఆ భగవంతుడి దగ్గరే కాదు, అక్కడ పెట్టిన పదార్థాల్లో కూడా ఉంటుంది.
ఓకే.
ఆ పదార్థాల్లో ఆయన మీద అభిషేకించిన జలం తీర్థం అవుతుంది.
అవును.
ఆ తీర్థానికి ఎంతో పవిత్రత ఉంటుంది. కొంతమంది తీర్థం ఇవ్వంగానే వాళ్ళ హెల్త్ చెకప్ అయిన అంటే మారిన వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు మారిన దాంట్లో ప్రాణశక్తి వెళ్తుంది. ఆ ప్రాణశక్తి ఎంతో కొంత వాళ్ళలో కొంత చేంజెస్ అనేది వస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా.
వస్తుంది.
మీకు ఎందుకు, నేను మొన్న ఒకరు నా దగ్గరికి ఒక డిఫరెంట్ కేసు వచ్చింది. ఆవిడ హ్యాపీగా ఉన్నారు, ఏ హెల్త్ ప్రాబ్లం లేదు, ఏది తిన్నా కానీ వామిటింగ్ అవుతుంది. అంటే కొద్దిగా ఇరిటేషన్ అనమాట లోపల, దాంతో వామిటింగ్ అవుతుంది.
68, 69 కేజీల నుంచి 38 అండర్ వెయిట్లోకి వచ్చేసారు. 38 కేజీలు అంత తక్కువ అయిపోయారు.
అంత తక్కువ అయిపోయారు.
ఎప్పుడైతే నేనేం చెప్పాను, దేవుడికి నివేదన పెట్టి ఇది దేవుడి ప్రసాదం, ఆ దేవుడికి నా శరీరంలో ఉన్న దేవుడికి నేను సమర్పిస్తున్నాను అనే భావంతో తినమని చెప్పా. అది ఎందుకు అలా ఏ పదార్థం తిన్నా ఇది నాలో ఉన్న భగవంతుడికి నేను సమర్పిస్తున్నాను అనే భావంతో తినమని చెప్పా.
ఏ పదార్థం తిన్నా,
ఫస్ట్ డే పెద్ద చేంజెస్ లేవు, సెకండ్ డే ఏం చేంజెస్ లేవు, థర్డ్ డే కల్లా తిన్నది వామిటింగ్ అవటం తగ్గిపోయింది. అంటే పూర్తిగా వామిటింగ్ కాల. ఫోర్త్ డేకి ఏ అనమాట. అట్లా fifth day, sixth day, seventh డేకి వచ్చేసరికి రోజుకు 4-5 సార్లు వామిటింగ్ అయ్యేది తెలియకుండానే ఒక్కసారికి మారిపోయింది. అలా తెలియకుండా తెలియకుండా ఇప్పుడు 2 months అయింది. 38ది 41కి వచ్చింది.
వెయిట్ గెయిన్ అయ్యారు.
గెయిన్ అయ్యారు. అంటే తింటాం అనేది పెరిగింది అనమాట. తెలియకుండా ఫేస్ కానీ కొద్దిగా,
అంటే ఈ వామిటింగ్ సెన్సేషన్ ఉండి వామిటింగ్ అవ్వడం వల్లే వెయిట్ తగ్గిపోయారు.
వెయిట్ తగ్గిపోయారు. అది 6 months 7 months నుంచో జరుగుతూ ఉంది ఆమెకి, 8 months నుంచి.
ఓకే.
కానీ అది ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అది ఏదో టెంపరరీ మెడిసిన్ ఇస్తున్నారు, అప్పుడప్పుడు ఉంటుంది, వీక్ అయ్యారని ఏదో సెలైన్స్ ఎక్కిస్తున్నారు అనమాట.
ఓకే.
సో ఎప్పుడైతే ఈ భావంతో తింటా మొదలుపెట్టిందో ఆటోమేటిక్గా ఒక 10 days కల్లా కొంత, అంటే 100% నేను చెప్పను, కొంత సెట్ అవ్వటం అనేది మొదలైంది. ఆ సెట్ అవ్వటం, ఫ్రూట్స్ తిన్నా కొద్దిగా వంట పట్టడం అనేది అయ్యి ఒక 1 మంత్లో 2.5 kg పెరిగారనమాట. అంటే ఆటోమేటిక్గా అట్లా చేసుకుంటూ వెళ్తే ఇంకా డౌన్ అవ్వకుండా పెరుగుతూ ఉంటారు కదా.
అవును.
ముఖ్యంగా పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా ఆమెకి ఎంత కావాలో అంత వెయిట్ వస్తుంది, బాగుంటుంది అనమాట. ఇట్లా మనం ఏదైనా సరే ప్రసాదంగా భావించినప్పుడు, ప్రసాదంగా స్వీకరించినప్పుడు ఆటోమేటిక్గా ఉంటుంది.
ఇప్పుడు ఈ ప్రసాదం స్వీకరించేటప్పుడు కూడా నియమాలు ఏమైనా పాటించాలా? ఉదాహరణకు మనం వర్క్ చేసే దగ్గరే కావచ్చు, మన నేబర్సే కావచ్చు, వాళ్ళు ఏదైనా పూజ అది చేసుకున్నా, ఎక్కడైనా క్షేత్రాలకు వెళ్ళినా ప్రసాదం తీసుకొచ్చి పెట్టడం అనేది కామన్ గా చూస్తూ ఉంటాం.
అంటే ప్రసాదంకి నియమాలు అంటే మనకి అంటూ ముట్టు ఇవి జనరల్గా ఉండే నియమాలు ఉన్నాయి. దాంట్లో లేడీస్కి ఉండేటటువంటి ఇబ్బందుల వల్ల వాళ్ళు ఆ టైంలో తీసుకోకుండా ఉంటే మంచిది అదనమాట.
ఆ సమయంలో తీసుకోకూడదా? ఓకే.
వద్దులేండి అని చెప్పేసి సింపుల్గా అయిపోతుంది. సో అలా అనమాట. తిరుపతి ప్రసాదం ఇంట్లో జనరల్గా ఆఫీసులో ఇచ్చినప్పుడు వద్దులేండి అంటే అయిపోయాయి సింపుల్. అది అంటే మనం కమ్యూనికేషన్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది.
ఇప్పుడు ఒకవేళ నాన్ వెజ్ ఫుడ్ తిన్న సందర్భంలో ఎవరైనా ప్రసాదం ఇస్తే తీసుకోవచ్చా, తీసుకోకూడదా?
జనరల్గా తినకూడదు, కాబట్టి తీసి పెట్టుకొని
కానీ ప్రసాదం ఇచ్చినప్పుడు వద్దు అని అనకూడదు అని కూడా అంటారు కదా మరి.
వద్దు అనకూడదు అంటే నువ్వు అంతే శుచిగా ఉండాలి కదా, వాళ్ళు నిన్ను శుచిగా భావించిస్తున్నారు, నువ్వు లోపల శుచిగా లేవని వాళ్ళకేం తెలుసు?
ఓకే.
అంతే కదా!
ఓకే.
సో, కాబట్టి ప్రసాదం అనేది ఇప్పుడు మామూలుగా అందరూ ఉదయం పూటే ఇస్తారు 90%. కాబట్టి ఉదయాన్నే మార్నింగ్ టిఫిన్‌లో నాన్ వెజ్‌లు తినేవాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి అలా నాన్ వెజ్ అనేది మనుషులు తినే ఆహారమే కాదు. నాన్ వెజ్ ఎవరు తినేవాళ్ళు అంటే రాక్షస కోరలు ఉన్నవాళ్ళు. వాళ్ళు దీన్ని మాత్రమే తినాలి. మనిషికి ఆహారం నాన్ వెజ్ కాదు.
ఓకే.
శాకాహారం, సస్యాహారం మాత్రమే మనిషికి ఆహారం. అలాంటి వాళ్ళే ప్రసాదం తీసుకుని
మరి మీరు ఆహారమే కాదు అంటున్నారు. దేవతలకు కూడా మాంసాహారం నివేదన చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి కదా! మరి అట్లా అంటే
అవన్నీ మన ట్రెడిషన్‌లో లేవు. మధ్య మధ్యలో ఇవన్నీ ఆపాదించబడ్డాయి మాత్రమే. ఇప్పుడు బలులు కానీ ఇవి కానీ మనకి కూష్మాండ బలి ఉంది. దేవతలకు బలులు ఇమ్మని ఎక్కడా లేదు. కాకపోతే ఇవన్నీ ఏంటంటే మధ్య మధ్యలో ఒక్కొక్కడు ఒక్కొక్కడు వాళ్ళ చేదస్తాల ఆధారంగా, వాళ్ళ మూఢనమ్మకాల ఆధారంగా చేసినాయి.
ఓకే.
ఇంకొకటి అనమాట. ఇప్పుడు చాలా డిబేట్లలో కూడా చేస్తారు. ఏంటంటే దేవుడి దగ్గర ఒక ఏదన్నా చిన్నది జరిగిందనుకోండి, అబ్బా ఇన్ని చనిపోతున్నాయంట. వాళ్ళు వీధి వీధి పక్కనున్న మటన్ షాపులో ఎన్ని నరుకుతున్నారు రోజు అంటే లెక్కలేవు.
<laughs>
అర్థమైందా? ఇవన్నీ కూడా ఆలోచిస్తే చాలా క్రూషియల్ పాయింట్స్ అనమాట.
ఓకే.
కాకపోతే ఏంటి అంటే ఒకటి పూర్వకాలంలో చేసేదానికి చాలా శాస్త్రబద్ధంగా చేసేవాళ్ళు. దాన్ని ఏం చేశారంటే రాను రాను ఆ శాస్త్రబద్ధత లేకుండా కొంతమంది విద్యావంతులు అంటే ఆచార వ్యవహారాలపైన గ్రిప్పు లేని వాళ్ళ వల్ల కొన్ని జరుగుతున్నాయి. కానీ జనరల్గా అయితే అదేమీ లేదు. అమ్మవారికి ఎక్కడా కూడా ఇవ్వరు.
ఓకే.
వాళ్ళకేంది గుమ్మడికాయ బలి, కూష్మాండం అంటారు, నిమ్మకాయలు, ఇటువంటివి మాత్రమే. ఆ శక్తి, అది కూడా ఆ శక్తి ఎక్కువ అవుతుంది కాబట్టి దాన్ని బ్యాలెన్స్ చేయడానికి అవి అడ్డం పెడతారు. అలాగే ప్రతిష్టలప్పుడే శక్తి ఎక్కువ వస్తుంది. అప్పుడు కేవలం ఆవును అడ్డంగా నిలబెడతారు.
ఆహా!
అర్థమైందా? సో ఇట్లాంటివన్నీ మనకేంటంటే ఉన్నాయి. కాకపోతే వీటినన్నిటినీ ఏంటంటే ఆచార వ్యవహారాలు ఎక్కడో తగులుకున్నాయి. ఆ తగిలిచ్చిన వాడిది తెలియాలి. కానీ ఇప్పుడు ఉంటుంది మనకి కొన్ని చోట్ల ఆచారం ఎట్లా ఉంటుంది అంటే, ఒక పూజారి చేసిన తప్పు ఒక ఊర్లో, అంటే మామూలుగా మన శాస్త్రబద్ధంగా మనం చూసుకుంటే లగ్నంచ పాదగట్టంచ కంకణం పుస్తకం అంటే అంటే మామూలు పెళ్ళిలో జీలకా బెల్లం పెట్టిన తర్వాత కాళ్ళు దొక్కి కంకణం కట్టాలి, అంటే ఈ ప్రాసెస్ అన్నమాట.
ఓకే.
అవన్నీ ఉంటాయి. కాకపోతే ఫస్ట్ మన శాస్త్రం శ్లోకబద్ధంగా చెప్పింది లగ్నం, జీలకా బెల్లం, కంకణం, ఆ తర్వాత వస్తుంది. ఎవడో రివర్స్ చేశాడు. ఇప్పుడు మనం పోయి ఇప్పుడు జీలకా బెల్లం పెట్టించి కంకణం కట్టితే మీకు తెలియదండి అని ఊర్లో అడిగే పరిస్థితి వచ్చేసింది.
మరి అవునవును.
అంటే రివర్స్ అయిపోయింది.
అయిపోయింది.
సో అది అలవాటులో వచ్చినటువంటి కొన్ని తేడాలు. కానీ ఫస్ట్ జీలకా బెల్లం పెట్టకుండా చేయి పట్టుకోవడం అర్హత లేదు అనేది శాస్త్రం చెప్పింది.
ఓకే ఓకే
అర్థమైందా? ఇట్లా కొన్ని తేడాలు ఊరి ఊరికి ప్రాంత ఆచారాలు ఇవన్నీ మారిపోతూ ఉంటాయి.
ప్రాంతీయ ఆచారాలు.
ఎవరో అక్కడ ఉన్న పూజారులో పూర్వీకులు ఎవరో ఒకరు అది వాళ్ళకున్న అజ్ఞానము, దానివల్ల చేసిన తప్పులు అవి ఆచారం కింద మారిపోతాయి.
అవును.
సో దాన్ని సరిచేసే వాళ్ళు కావాలి, దాన్ని సరిదిద్దే వాళ్ళు కావాలి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మన టాపిక్ ఏంది?
ప్రసాదం.
ప్రసాదం. ప్రసాదం అనేది దేవుడికి నివేదన చేసి మనం వండుకున్నది ఏదో కొత్తది కాదు, రోజు మనం వండుకున్న పదార్థాన్ని దేవుడి ముందర చూపించి, స్వామి నా దగ్గర ఉన్నది నీకు అర్పిస్తున్నాను అనే భావనతో, ఇంపార్టెంట్, నా దగ్గర ఉన్నది అర్పించినప్పుడు మనం ఒకరింటికి ఒకటి తీసుకెళ్తే వాళ్ళు ఆటోమేటిక్గా మనకిస్తారు కదా.
అవును.
ఇప్పుడు సపోజ్ నువ్వు ఒకరింటికి గిఫ్ట్ తీసుకెళ్ళావు, ఈ వాళ్ళని పిలిచి భోజనం పెట్టావు, ఆటోమేటిక్గా వాళ్ళు ఏం చేస్తారు? నీకు ఇస్తారు కదా రివర్స్లో, Reverse gift.
అవును.
నువ్వు నీకు ఉన్నదంతా భగవంతుడికి ఇచ్చినప్పుడు భగవంతుడు ఇవ్వదలుచుకుంటే ఎంత ఇస్తాడు? ఎంతో కొంత రిటర్న్ ఇవ్వాలి భగవంతుడు. ఆ భగవంతుడికి నువ్వు సమర్పణ చేసినప్పుడు, భగవంతుడు నీకు ఎంతో కొంత సమర్పించినప్పుడు అది భగవంతుని లెవెల్లో ఇస్తాడు. ఇప్పుడు నువ్వు ఒక కోటీశ్వరుడి ఇంటికి వెళ్ళి ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చావు, ఓ 100 కోట్లు ఉన్న ఇంటికి నువ్వు వెళ్ళేసి ఏదో ఫ్రెండ్లీగా ఏదో ఫంక్షన్ ఉంటే ఒక గిఫ్ట్ ఇచ్చావు, వాళ్ళు నీ ఇంటికి వచ్చి గిఫ్ట్ ఇచ్చారు. ఏ స్థాయిలో తెస్తారు? వాళ్ళు వాళ్ళ స్థాయిలో తెస్తారు.
వాళ్ళ స్థాయి
అప్పుడు నీకేమవుతుంది? అది చాలా పెద్ద గిఫ్ట్ అవుతుంది. భౌతికంగా ఉన్న రిలేషన్లోనే ఇంత అయితే భగవంతుడికి నువ్వు ఇచ్చినప్పుడు భగవంతుడు నీకు ఇవ్వదలుచుకుంటే ఎంత ఇస్తాడు?
మనం లెక్కే పెట్టలేము ఇంకా.
అది ఆరోగ్యం కావచ్చు, ఆనందం కావచ్చు, సంతృప్తి కావచ్చు, సంబంధ బాంధవ్యాలు కావచ్చు, ఏదైనా కావచ్చు.
అవును.
కాబట్టి నీకున్నది నివేదన చెయ్యి, భగవంతుడు ఇస్తాడు.
ఓకే.
మన కనకధారా స్తోత్రం పుట్టినప్పుడు చూడండి, ఆమె ఉసిరికాయని ఇచ్చింది.
ఉసిరికాయ. అవును.
ఆ తల్లి ఏమిచ్చింది? బంగారు ఉసిరికాయల్ని వర్షంగా ఇచ్చింది.
అవును.
కనకధార అదే కదా.
అవును.
కాబట్టి నువ్వు నీకున్నదాన్ని ప్రసాదంగా ఇవ్వు, అంటే సమర్పణ భావంతో ఇవ్వు. నీకు భగవంతుడు 100% 100 రెట్లు సమర్పణ భావంతో ఇస్తాడు.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.